కరీంనగర్ జిల్లాలో Ambedkar 67వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. కోర్టు చౌరస్తాలోని Ambedkar విగ్రహానికి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్, మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇందిరా భవన్లో Ambedkar చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ప్రపంచ దేశాలు ఈర్షపడే విధంగా, భారతదేశం గర్వించేదగ్గ విధంగా భారతదేశ గడ్డ మీద ఒక మహానుభావుడు పుట్టి మన భారత రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ Ambedkar గారిది 67వ వర్ధంతి ఈరోజు. వారికి దేశమంతే కాదు, ప్రపంచంలో చాలా చోట్ల కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ Ambedkar గారు ముందు చూపుతోటే బలహీనులు బలహీనులుగా మారకూడదు, బలహీనులు కూడా హక్కు సాధించుకోవాలి బలవంతుల ముందు అని చెప్పేసి రాజ్యాంగంలో ఆర్టికల్ 3 పొందుపరచడం వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటైంది. అందుకే తెలంగాణ రాష్ట్రం ముఖ్యంగా బాబాసాహెబ్ Ambedkar కన్న కలలు అక్షరాస్యత కానివ్వండి, లేకుంటే బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లో ముందుకోవాలని చెప్పేసి అనుకున్న ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొన్నటి వరకు దళిత బంధు పథకాన్ని తీసుకురావడం జరిగింది. మార్పు మొదలైంది దళిత బంధు ప్రకారంగా. ఆ దళిత బంధు ఆ యొక్క దళితుల జీవితాలు వెలుగు నింపుతాయి. బాబాసాహెబ్ Ambedkar గారు కోరుకున్నది కళ కూడా నిజమయ్యే అవకాశం ఉంది కాబట్టి అందుకే ఈ రాష్ట్రం కాదు, ఈ దేశం కాదు, ప్రపంచంలో అందరూ కూడా ఒక గొప్పగా బాబాసాహెబ్ Ambedkar గారి జయంతి కార్యక్రమం కానివ్వండి, వర్ధంతి కార్యక్రమం కానీ, ఈ రెండు పండుగలు కూడా పండుగలా భావించుకోవడం కాబట్టి అందుకే ఈరోజు బాబాసాహెబ్ Ambedkar గారు ఒక వర్గానికి, ఒక మతానికి, ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు, భారతదేశం యొక్క ఆస్తిగా మేము భావించుకుంటాం కాబట్టి అందుకే ప్రతి సంవత్సరం మేము నివాళులర్పిస్తాం. ఈ సందర్భంలో నివాళులర్పించడం జరిగింది. జై తెలంగాణ.